ఈ పరలోక రాజ్యము వర్తకునితో పోలుస్తున్నాడు కదా. ఈ వర్తకుడు ఏం చేస్తున్నాడు? ముత్యాన్ని కొనేవాడు, మంచి ముత్యాలను కొనేవాడు ఈ వర్తకుడు. ఈ వర్తకుడు వచ్చి మంచి ముత్యాలను కనుక్కొని, అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిని కొన్నాడు. ఎవరు ఈ వర్తకుడు? ప్రభువైన క్రీస్తువారు కదా. ప్రభువైన క్రీస్తువారు పరలోక రాజ్యాన్ని వర్తకునికో వర్తకునితో పోల్చబడింది. ఈ వర్తకుడు ఏం చేస్తున్నాడు? వచ్చి ఎక్కడికి వచ్చాడు? ఈ లోకంలోకి వచ్చి మంచి ముత్యాన్ని కనుక్కున్నాడు, మనిషిని కనుక్కున్నాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలోకి వచ్చాడు. మంచి ముత్యమా మనిషి? కాదు, మంచి ముత్యం కాదు, చెడిపోయినవాడు కాదు, మోసగాడు, పాపముతో అపరాధంతో చచ్చిన స్థితిలో ఉండేవాడు. కానీ మంచి ముత్యం అనేది మంచి ముత్యము. మనము నిజం చెప్పాలంటే మనం మంచి ముత్యము, ఆయన వద్ద ఉన్నప్పుడు మంచి ముత్యము. జగత్తు పునాది వేయబడక మునుపే మనం ఆయనలో ఏర్పాటు చేయబడ్డాం, పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఆయన యందు ఉన్నాం, ఏర్పాటు చేయబడ్డాం. ఈ లోకంలోకి వచ్చిన తర్వాత దరిద్రంగా తయారైపోయాం, పాపముతో నింపబడ్డాం కదా. నశించిన దానిని వెదకి రక్షించడానికి, ఎక్కడ నశిస్తుంది? ఈ లోకంలో నశించడానికి ఉంది. కా వెదకి రక్షించడానికి వచ్చాడు అని అంటే అర్థం ఏంటి? వెతకడం అంటే దేనిని వెతుకుతాం? ఇంతకుముందు నా దగ్గర ఉంది, పోగొట్టుకున్నాను కాబట్టి దాన్ని వెతుకుతాను కదా. ఇంతకుముందు నా దగ్గర ఉంది కాబట్టి వెతికే ప్రయత్నం చేస్తాను దానిని పొందుకోవడానికి. క్రీస్తు వారు ఎందుకు వచ్చారు? నశించిపోయే వారిని వెతకడానికి అని అంటే అర్థం ఏంటి? ఈ వెతికే వాళ్ళు ఇంతకుముందు ఆయన దగ్గర ఉన్నారు కదా, ఆయన దగ్గర ఉన్నప్పుడు ముత్యం అదే కదా. పరిశుద్ధమైన వాడు మనిషి, మంచివాడు. కానీ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత అలా తయారయ్యాడు. ఆ ముత్యాన్ని కనుక్కొని, ఆ మనిషిని కనుక్కొని ఏం చేస్తున్నాడు? తనకు కలిగినదంతయు అమ్మి దానిని కొన్నాడు. తనకు కలిగినదంతా అమ్మేశాడు, తను కలిగినదంతా ఇచ్చేశాడు ఈ లోకంలో. ఆ ముత్యాన్ని సంపాదించడానికి, నిన్ను నన్ను సంపాదించడానికి ఆయన తనను తాను సమర్పించుకున్నాడు కదండి. తనను తాను అప్పగించుకున్నాడు, ఉన్నదంతా అమ్మేశాడు, ఇంకేం లేదు తన దగ్గర ఇవ్వడానికి. చివరికి ప్రాణాన్ని కూడా ఇచ్చేశాడు. అంత మంచి వర్తకుడు ఆయన నీకోసమే నా కోసమే సంపాదించుకోవడానికి ఆయన వచ్చాడు. మనల్ని సంపాదించుకోవడానికి, నిత్యత్వానికి చేర్చడానికి, పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆయన వచ్చిన వచ్చి చేసిన పనేది. తనను తాను తగ్గించుకొని తనకు కలిగినదంతా ఇచ్చివేయడానికి కదా. మరి మన పరిస్థితి ఏంటి? ఆయన చేతిలో పడ్డ తర్వాత ఆ మంచి ముత్యము మంచి ముత్యంలో ఉందా? ఉండాలి. ఆ మంచి ముత్యము మాత్రమే నిత్యత్వానికి వెళ్తుంది.